అలా లేచి స్నానం చేసేసి అక్కడ శివుడి దగ్గర కూర్చున్నాక ఎలా ఉండాలి? అభిషేకం చేయి, ఓ పూజ చేయి, ఏదో ఒకటి పెట్టు, కాసి ఓ ఉద్దర నీళ్లు పోయలేవా శివలింగం మీద? దీనికి మట్టి లింగమా, బంగారు లింగమా, వెండి లింగ, ఈ చేదస్తమే నేను తరచుగా ఏదో ఒక లింగం పెట్టక్కడ ముందు. మేము ముట్టుకోవచ్చా, ముట్టుకోకూడదా? భగవంతుణ్ణి ముట్టుకోకూడని వాడు ప్రపంచంలో ఎవడూ లేడు. భగవంతుడు ముట్టుకోని వాడు కూడా ప్రపంచంలో ఎవడూ లేడు. ఈ శంకలు దయచేసి వదిలిపెట్టండి. మేము ఆడాళ్ళమండి, మేము ఆ కులమండి, ఈ కులమండి, మేము దేవుణ్ణి శివలింగాన్ని ముట్టుకో హాయిగా ముట్టుకోవచ్చమ్మా, ఏమి ఇబ్బంది లేదు. మీ ఇంట్లో, దేవాలయంలో కాదు. దేవాలయంలో అడిగితే, నన్ను అడిగితే భగవంతుణ్ణి ముట్టుకునే అధికారం కేవలం అర్చకుడికే ఉంటుంది, మన ఎవ్వరికీ ఉండదు. మనం గర్భగుడిలోకి వెళ్ళకూడదు. దేవాలయం అంతే, దాని పద్ధతి వేరే, అది సామాజికం. అక్కడికి వెళ్ళి మనమంతా ఓ శివుణ్ణి ముద్దెట్టుకోకూడదు. అక్కడ గర్భగుడి యువతలే ఉండాలి. అర్చకుడు రమ్మంటేనే వెళ్ళాలి, అది కూడా తప్పనిసరి అయితేనే, లేకపోతే వెళ్ళకూడదు. యువతలే ఉండాలి. మన ఇంట్లో వేరండి, మట్టితో శుభ్రం కాల్పిస్తే కుండతో శివలింగం వస్తుంది, రాగితో వస్తుంది, వెండితో వస్తుంది, ఓపుకుంటే బంగారం కూడా పెట్టుకోవచ్చు. దాని మీద ఒక్క ఉద్ధరణ నీళ్లు పోయలేమండి. కాస్త కింద పెట్టిన పానవట్టం లాంటి పళ్ళెం ఉంటుంది, అది కాస్త నిండిన తర్వాత ఒక్క ఉద్ధరణ నీళ్లు మన చేతుల్లోకి తీసుకుని, నా తండ్రి నాకు చేసిన ఉపదేశం ప్రకారం, నా తల్లి నాకు చేసిన ఉపదేశం ప్రకారం తొంభై ఏడు సంవత్సరంలో భీష్మ ఏకాదశి నాడు నేను నా ఇంట్లో శివపాదార్చన మొదలుపెట్టాను. మట్టితో చేసి కాల్చిన శివలింగం హాయిగా ఉండొచ్చు. ఇప్పటికీ మా ఇంట్లో ఉంది, మాకు సకల శుభాలు జరుగుతున్నాయి. ఇది కొండ కదండి, అది బండ కదండి, ఈ దరిద్రపు శంకలన్నీ వదిలిపెట్టాను.